బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము అన్నాడు.
బలి అర్పించుట సమీపించి ఆలకించ
చూడండి
లేదు.
ఏమన్నాడు? సమీపించి ఆలకించుట శ్రేష్టము. సమీపానికి వస్తున్నారు, ఆలకిస్తున్నారా? దేవుడు అన్నాడు. చాలా మంది చూడండి, ఈరోజు దేవుని మందిరాలకు వెళ్ళాలంటే చాలా ఆదివారము, ఆదివారమే కాదండి, ఒక హైందువులు కానివ్వండి, ఒక ముస్లిమ్స్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, భక్తిలో ఉన్న వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను, నాస్తికులు హేతువాదుల గురించి కాదు మాట్లాడుతున్నది. భక్తిలో ఉన్న వాళ్ళ గురించి మాట్లాడితే ప్రేమన వాళ్ళరా, వాళ్ళ మందిరానికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుందంటే చాలా భక్తి పరులుగా కనబడుతుంటారు. కానీ వాళ్ళ మనసంతా కూడా ఎక్కడో వెళ్ళిపోయి ఉంటుంది. అందుకే చూడండి, మందిరాల్లో కూడా చాలా మంది ఆ యవనస్తులు కానీ లేకపోతే పెద్ద పెద్ద సెల్ ఫోన్ పెట్టుకున్న వాళ్ళందరూ కూడా ఆ దేవుని యొక్క దాసుడు, పాస్టర్ గారు లేకపోతే దైవజనుడు ఏమైనా చెబుతున్నాడా, నా జీవితానికి సంబంధించిన మాటలు ఏమైనా ఉన్నాయా అని ఎవరు కూడా నోట్ చేసుకొని నోట్బుక్ తీసుకొని రారండి. నో నోట్ చేసుకోవడానికి సెల్ ఫోన్ పెట్టుకోవడము, ఏమండి, దానితో సంభాషణ, లేకపోతే పక్కలో కూర్చున్న స్నేహితుడా, పొరుగువారా, ఇరుగువారా, వారి దగ్గర ఏమండి బయట మాట్లాడుతున్నది అదే, దేవుని యొక్క సన్నిధానంలో కూడా మాట్లాడుతున్నది అదే విధంగానే కొనసాగుతుందే. కానీ దేవుని సన్నిధానంలో నీ ప్రవర్తన ఎక్కడ బాగుంది?
ప్రకటించు పెందల కడలేచి
దీనిని అంతటినీ ఆలోచన చేసిన దేవుడు అందుకే సమీపించి ఆలకించుట శ్రేష్టము. ఎంతో మంది మందల మందలుగా వస్తారు, చర్చిలు నిండిపోతాయి, గుళ్ళు నిండిపోతాయి, మసీదులు నిండిపోతాయి.
పెందల కడలేచి
భక్తి ప్రవర్తనలో మాత్రము కనబడటానికి మాత్రమే చాలా మంది కూడా మన క్రైస్తవుల్లో అయితే ప్రేమను వాళ్ళ ఇంకా ఎచ్చుగా
సువార్తను
దేనికి పనికిరారు. మరి వింటారు వాక్యము, మనసారా విన్నట్టుగానే కనబడతారు. బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ప్రవర్తన అంతా కూడా మరలా బయటపడే పడిపోతుంది. ఎందుకేనా చెప్పండి, సమీపించి ఆలకించేది ఎందుకు? నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో, నీ ఇష్టానుసారంగా బయట ఉన్నట్టుగా లోపల ఉండకు. లోపల ఎలాగైతే ప్రవర్తించావో ఆ ప్రవర్తన నీలో ఉండాలని దేవుడు ఇష్టపడి నీ కొరకు ప్రతి మాటను కూడా వ్రాయిస్తే మనం ఏం చేస్తున్నామంటే మన ప్రవర్తన బయట ఎలా అయితే ఉందో దేవుని యొక్క సన్నిధానంలో కూడా అలాగే కనబడుతూనే ఉంది, అలాగే కనబడుతూనే ఉంది.
దేవుడు ఏమంటాడు చెప్పండి ప్రేమన వార్లారా? మనందరినీ చూస్తే దేవుడు ఏమని ఆలోచన చేస్తాడు చెప్పండి?
నీ ఇంటికి వస్తున్నాయి.
మన ప్రవర్తనను చూస్తున్నాడు దేవుడు. నా సన్నిధానంలో ఇంతమంది వస్తున్నారే, ఇంతమందిలో, ఇంతమంది భక్తులలో, ఇంతమంది నా పిల్లలలో నా బుద్ధి, నా మనసు, నా పరిశుద్ధత ఎవరిలో ఉందని దేవుడు ఏరి చూస్తున్నాడు.
మరణం, వార్తలు వస్తున్నాయి.
ప్రతి ఒక్కరిని కూడా పరిశీలన చేసి చూస్తున్నాడు దేవుడు. మనమేమనుకుంటున్నాము? రోజు వింటున్నాం వాక్యము, వారానికి వారానికి వింటున్నాం వాక్యము,
నలుదిక్కులలో జరిగే మరణం కొరకై తెలిపే వార్తలు వస్తున్నాయి.
ప్రతి వారం వింటున్నామనే ఆలోచనలో ఉన్నామే. కానీ నీ మనసు దేవునికి కావాలి.
మరణం తరువాతింటం జరిగే సంగతులన్నీ బైబిల్ చెబుతున్నది.
అందుకే మనుషుల యొక్క ప్రవర్తన సరిగా లేదు, ఆయన సన్నిధానం కూడా చెడిపోయి
తెల్లవారక ముందే లేపెను యేసునే, ఆ దేవుడు నిన్ను లేపును ఒకరోజునే.
భక్తులందరూ కూడా ఏం చేశారంటే ప్రేమన వర్లరా, చెరిపివేశారు. మందిరాల్లో విశ్వాసాలు కనిపించటం లేదు, భక్తి జీవితం కనిపించటం లేదు, ఆయన సన్నిధిలో అణుకోగలిగి బ్రతికిన పరిస్థితులు కనిపించటం లేదు. ఆలకించి అంటే సమీపించి ఆలకించుట శ్రేష్టం అన్నాడు. కుప్పల కుప్పలుగా బలులు అర్పిస్తే కాదు, నీ బలులు నాకు అవసరం లేదు, నీ హోమములు నాకు అవసరం లేదు, నీ ప్రవర్తన నాకు అవసరము అంటున్నాడు దేవుడు. నేనేం చెబుతున్నాను దాన్ని విను అంటున్నాడు ఆయన. నువ్వెందుకు వస్తున్నావు? నీ ప్రవర్తన జీవితంలో ఏం మార్పు వచ్చిందని ఆయన ఎదురు చూస్తున్నాడు. ప్రేమైన దేవుని వర్లరా, దేవుడు మన కొరకు ఆలోచించాడు, మన కొరకు ఎదురు చూస్తూనే ఉన్నాడు, మనమంటే ఇష్టపడుతున్నాడు. మన జీవితంలో భక్తి జీవితం అనేది కనిపించలేకున్నట్టుగా పోతుంది.